ఎక్కడ కేంద్ర నిఘా వర్గాలు మీకు చెప్పలేదా వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టడానికి మీ ప్రభుత్వం ఏం ప్రణాళికలు చేపట్టిందో ఇంతవరకు ఏ రోజు డిస్కషన్ చేయలేదే అంటే నీ రాజకీయం కోసం ఆడబిడ్డలను ఉపయోగించి అబద్ధపు ప్రచారం చేస్తూ జగనన్న మీద విషం చిమ్మాలనుకోవటం ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా గుర్తిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే మీరు ఒక మహిళా ద్రోహి మీ రాజకీయ లబ్ధి కోసం మహిళల పేర్లు లేదా ఇలాంటి విషూ ఇష్యూస్ వాడుకుంటున్నారే తప్ప అధికారంలోకి వచ్చాక వాళ్ళకి మంచి చేయాలి న్యాయం చేయాలి అన్న విషయంలో మీకు సిద్ధ సిద్ధశుద్ధి లేదనేది సుగాలి ప్రీతి విషయం కూడా తీసుకుంటే అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిన ఇష్యూని అప్పుడు సైలెంట్గా ఉండి జగనన్న ప్రభుత్వంలో జరిగినట్టుగా ఎలా ఐదు సంవత్సరాలు ఆ ఒక్క విషయమే పట్టుకొని ఊగులాడారో మేము చూసాం మరి అదే సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ జనసేన సభ్యత్వం తీసుకుంది మీ పార్టీలో ఉంది మీరు అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం పది నెలల్లో అవుతుంది మరి ఎందుకు సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మకి నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం మమ్మల్ని అడిగిన ఆ సిబిఐ ఏదో మేము చెప్తే కేంద్రం వినదు కానీ మీరు అధికారంలో ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎందుకు సుగాలి ప్రీతి కుటుంబానికి సుగాలి ప్రీతికి ఆత్మకి శాంతి కలిగించి ఆ కుటుంబానికి న్యాయం చేయట్లేదు అని అడుగుతున్నా కేవలం రాజకీయం కోసం వాడుకొని ఈరోజు వాళ్ళ తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా అవమానించాలని ఆ తల్లే చెబుతుందంటే మీరంతా మహిళా ద్రోహ అర్థమవుతుంది వాలంటీర్లుగా ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్లతో సమానం వీళ్ళందరూ కూడా ఐదు వేలకి ఏమి వస్తుంది పదివేలుగా వీళ్ళకి చేయిస్తాను అన్నావు ఈరోజు అధికారంలోకి వచ్చాక లక్షా డెబ్బై వేల మందిని రోడ్డున పడేసి ఉద్యోగం లేదు జీతం లేదు వాళ్ళ జీవితాలకి దిక్కు లేకుండా పోతే ఎందుకు నోరు తెరవలేదు అంటే పవన్ కళ్యాణ్ నువ్వు మహిళా ద్రోహి కాదా అని అడుగుతున్నా ఈరోజు మీ ఎమ్మెల్యేలు మీ పార్టీలో ఉన్న నాయకులు ఏ విధంగా ఆడపిల్లల్ని వేధింపులకు గురిచేసి ఆడపిల్లల్ని మీ అధికారంతో భయపెట్టుకొని లోబర్చుకొని వాళ్ళని మోసం చేస్తుంటే అలాంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా ఆ మోసపోయిన మహిళల్ని ఈరోజు బ్లాక్ మెయిల్ చేసి సెటిల్మెంట్లు చేసి వాళ్ళతో మీరు ఏమి జరిగినట్టు మాట్లాడిస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు పిచ్చోళ్ళు కాదు అందరూ గమనిస్తున్నారు సో ఈ రాష్ట్రంలో మహిళా దినోత్సవం జరిపే అర్హత కూటమి ప్రభుత్వానికి లేదు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కైతే లేదు కేవలం పబ్లిసిటీ కోసం మహిళా సాధికారత కోసం మేము ఏదో కృషి చేశామని డబ్బాలు కొట్టుకుంటే ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా మహిళల్ని మోసం చేసిన మహిళల్ని దగా చేసిన మహిళలకి వెన్నుపోటు పొడిచిన ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించేయాలని ఎదురు చూస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఒక్కటే తెలుసుకోవాలి ఆడవాళ్ళని మోసం చేసిన ప్రభుత్వాలు ఆడవాళ్ళని కన్నీళ్లు పట్టించిన ప్రభుత్వాలు బాగుపడిన చరిత్రే లేదు ఈవీఎంలని మ్యానుపులేట్ చేసుకుని అధికారంలోకి వచ్చారేమో కానీ ఈరోజు ఈ మహిళల కన్నీళ్లు శాపనార్థాలకి మీరు అడ్రస్ లేకుండా పోతారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం నిజంగా ఇది చాలా బాధాకరం అండి ఎందుకంటే పక్క